చేస్తున్నటువంటి నిరసన శాంతియుత ర్యాలీకి బహుజన్ సమాజ్ పార్టీ నుంచి మేము సంపూర్ణ మద్దతు తెలియజేస్తున్నాం. ఈ సమావేశంలో పాల్గొన్నటువంటి లంబాడి ఐక్య వేదిక రాష్ట్ర చీఫ్ కన్వీనర్ రమేష్ నాయక్ గారికి, అదేవిధంగా నాతోటి మహబూబాబాద్ జిల్లా BSP పార్టీ జిల్లా ఇన్ఛార్జ్ మన తేజావత్ అభినాయక్ గారికి, అదేవిధంగా డోర్నకల్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ పార్వతి నాయక్ గారికి, అదేవిధంగా జనరల్ సెక్రటరీ కిరణ్ గారికి, అదేవిధంగా వివిధ లంబాడి కుల సంఘ నాయకులకి, అదేవిధంగా సేవాలాల్ సేన నాయకులందరికీ పేరు పేరున జై భీమ్ తెలియజేసుకుంటూ, ఈ మరిపెడ ప్రాంతంలో ఉన్నటువంటి మాకుల అంటే ఎస్సీలకు ఆరాధ్య దైవం ఇక్కడి నుంచే కాకుండా ఒక ఐదారు జిల్లాల నుంచి అనేక రకాలైనటువంటి ఎస్టీలు ఇక్కడ పూజలు చేస్తూ వాళ్ళ ఆరాధ్య దైవాన్ని కొలుచుకుంటూ వాళ్ళ మొక్కులు తీర్చుకోవడానికి చేస్తున్నటువంటి ఈ యొక్క మాకుల జాతరలో దండి బావుసింగ్ మహారాజ్ అనే పేరుని తొలగించడాన్ని మేము బహుజన్ సమాజ్ పార్టీ నుంచి తీవ్రంగా ఖండిస్తున్నాము. అదేవిధంగా అదే పుణ్యక్షేత్రంలో ఉన్నటువంటి మేరమ్మ యాడి అనే పేరు మార్చి ఈరోజు మారమ్మగా మార్చడాన్ని కూడా మేము ఖండిస్తున్నాం. ఇక్కడ మెజారిటీ ప్రజలైనటువంటి ఈ లంబాడీలు ఉన్నటువంటి ఈ డోర్నకల్ మహబూబాబాదు ప్రాంతంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు ఇక్కడ వాళ్ళ ఆరాధ్య దైవం మీద, వాళ్ళ అస్తిత్వం మీద దెబ్బ కొడుతుంటే ఇక్కడ ఉన్నటువంటి ఎంపీ బలరాం నాయక్ ఏం చేస్తున్నాడు, మురళీ నాయక్ ఏం చేస్తున్నాడు, రామచంద్ర నాయక్ ఏం చేస్తున్నాడని మేము బహుజన్ సమాజ్ పార్టీ నుంచి తీవ్రంగా ఖండిస్తున్నాం. వాళ్ళకి వాళ్ళ అస్తిత్వం మీద అన్యాయం జరుగుతుంటే కనీసం సోయి లేకుండా ఈ సభా శిబిరానికి కనీసం మద్దతు తెలపకుండా ఇక్కడి నుంచి వెళ్ళిపోయినటువంటి రామచంద్ర నాయక్ మీరు ఏం సమాధానం చెప్తారు? మీ సమాజానికి మీరు ఎలాంటి భరోసా ఇస్తారని నేను తెలియజేస్తున్నా ఈ వేదిక నుంచి. నీకు 53,000 ఓట్ల మెజారిటీతో గెలిపించినటువంటి ఈ లంబాడి, ఈ ఎస్సీ ఎస్టీ బీసీలకు మీరు ఏం న్యాయం చేస్తారని మేము డిమాండ్ చేస్తున్నాం. నీ సొంత కుల ఆరాధ్య దైవం మీద ఈ మనువాదులు దాడి చేస్తుంటే మీరు కనీసం స్పందించకపోతే ఈ సమాజానికి మీరు ఏం సీఎం చేస్తారని మేము బహుజన్ సమాజ్ పార్టీ నుంచి అడుగుతున్నా రామచంద్ర నాయక్ గారు. తక్షణమే ఇక్కడ మేరమ్మ యాడి పేరు మీద ఉన్నటువంటి ఏదైతే ఉందో దాన్నే కొనసాగించాలని మేము తెలియజేస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ఈ లైవ్ సేవాలాల్ సేన, అదేవిధంగా లంబాడి ఐక్యవేదికకి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. జై భీమ్.